తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
దుర్గా గారికి ఒక గొప్ప అనుభవం వచ్చింది. ఆ అనుభవం ఏంటంటే, మనం దుఃఖం అంతే, టోటల్గా దుఃఖం. విజన్లో కానీ, ధ్యానంలో కానీ, నిద్రలో కానీ మీరు విపరీతంగా ఏడుస్తున్నారు. ఆ పిక్చర్ చూసి విపరీతంగా ఏడుస్తున్నారు. లోపల నుంచి విపరీతంగా దుఃఖం తన్నుకొని వస్తుంది. ఎక్కి ఎక్కి ఏడుస్తున్నారు. చాలామందికి ఇలా వస్తుందండి. దీని అర్థం ఏంటంటే, మీ కుండలిని జాగరణ చెందినప్పుడు, అంటే మీరు సాధన చేసేటప్పుడు మామూలుగా మీరు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు మీరు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ మీరు ఇది అర్థం కావాలంటే అన్నమయ్య సినిమా ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అన్నమయ్య సినిమాలో శ్రీ వెంకటేశ్వర స్వామి పైనుంచి కిందకి మారువేషంలో వచ్చి అన్నమాచార్యులను అడుగుతాడు, ఏమి నాయనా ఎంత ఆనందంగా ఉన్నావు అంటాడు. నా మరదలు చూడు, నా ప్రపంచం చూడు ఎంత ఆనందంగా ఉందో అంటాడు. నువ్వు ఆనందానికి ఎలా అయిపోతున్నావు, ఇక బ్రహ్మానందం చూస్తే ఏమైపోతావో అంటాడు. ఏంటి బ్రహ్మానందం అనేది ఒకటి ఉందా, అది ఎలా ఉంటుంది అంటాడు. నేను చూపిస్తాను రా అంటాడు. తనని చెప్పేసి అన్నమాచార్యుల్ని ఆయన ఒక టెంపుల్లోకి తీసుకెళ్తాడు. అక్కడ శ్రీవారి యొక్క విష్ణుమూర్తి యొక్క నిలువెత్తు విగ్రహం ఉంటుంది. దాన్ని చూడగానే ఆయన ఇంకా అలాగా ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు, అలా కూలబడిపోతాడు అనమాట, ధ్యానంలోకి వెళ్ళిపోతాడు, ఒక తదాత్మ స్థితిలోకి వెళ్ళిపోతాడు. అది వివరించలేనిది, ఇది అనుభవం అయితే కానీ తెలీదు. అది ఆనందాలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి విషయానందం, రెండు భజనానందం, మూడు బ్రహ్మానందం. అంటే విషయానందం అంటే మెటీరియల్ ద్వారా వచ్చేది, విషయాలు అంటే మెటీరియల్స్. రెండు భజనానందం, భజనానందం అంటే సంగీతం ద్వారా వచ్చేది. ఈ రెండు అందరికి అనుభవమే. సినిమాలు చూసినప్పుడు, సంగీతం విన్నప్పుడు చక్కగా మీ హృదయం తేలికవుతుంది, లేదా వస్తువులు కొనుక్కున్నప్పుడు ఆనందం ఉంటుంది. బట్ థర్డ్ వన్ బ్రహ్మానందం, అది వీటన్నిటికీ అతీతమైంది, శాశ్వతమైంది. అది ఎప్పుడు కలుగుతుందంటే మీ కుండలిని జాగరణ చెందినప్పుడు కలుగుతుంది. అంతర్గతంగా శిథిలమైపోయి నిర్వీతమైపోయి నిద్రలో ఉన్న ఆ శక్తి ఒక్కసారి నిద్రలేస్తుంది. ఎప్పుడైతే అది నిద్రలేసిందో ఆ ఆనందం మామూలుగా ఉండదు, అది దుఃఖం రూపంలో బయటకు వస్తుంది. వెక్కి వెక్కి ఏడుస్తారు. కొంతమంది అయితే ఈ ఆనందంలో పిచ్చివాళ్ళు కూడా అయిపోతారు. సో అన్నమయ్య కూడా అలాగా సైలెంట్ అయిపోతాడు, ఒక మన్ను తిన్న పాములు అయిపోతాడు, అలాగా సైలెంట్ అయిపోయి పడుకు అలా అలా డల్ అయిపోతాడు. అది డల్ అనిపిస్తుంది కానీ అది లోపల పొందుతున్న ఆనందం, ఒక మత్తు అది. సో ఆ అన్నమాచార్యులు అప్పుడు రాసిన ఒక మధురమైన కీర్తన ఉంటుంది, కలగంటి కలగంటి ఇప్పుడు ఇటు కలగంటి అని. ఆ కీర్తన వినండి. కలగంటి కలగంటి అంటూ ఆయన అనుభవాలన్నీ చెప్తాడనమాట. సో నేనేం చెప్తున్నానంటే, ఎవరైతే స్వప్నంలో కానీ ధ్యానంలో కానీ మీరు వెక్కి వెక్కి ఏడ్చారో దాని అర్థం ఏంటంటే, మీ కుండలిని జాగరణ చెందినప్పుడు మీరు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దాటి, అంటే దాదాపు ఒక 20 సంవత్సరాల పాటు అనుభవించవలసిన జీవితం యొక్క యాక్టివిటీసు, కర్మలు, ఇతరత్ర అన్నీ దాటి వెళ్ళిపోతుంది అది. అంటే ఒక 10-20 సంవత్సరాలు దాటి ముందుకెళ్ళిపోయింది. 10-20 సంవత్సరాలు దాటితే అంటే ఒక 20 సంవత్సరాల తర్వాత రావాల్సిన అవేర్నెస్ మీకు ఇప్పుడే వచ్చేసింది. అది కుండలిని జాగరణలో ఉన్న గొప్పతనం.
అది ఎందుకు వచ్చింది అనేది పక్కన పెడితే, ఆ వచ్చినప్పుడు దాని తాలూకా పొగ ఉంటుంది. అంటే 20-10 సంవత్సరాలు అనుభవించవలసిన కర్మలు, వాటి తాలూకా వాటి తాలూకా ఎఫెక్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ దగ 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 మండిపోతాయి. మండిపోయి పొగ రూపంలో వస్తాయి. ఆ పొగ పేరే దుఃఖము. ఆ మండిపోయినప్పుడు నీ ఆత్మ వెలువెల్లాడుతుంది, దుఃఖపడుతుంది. ఆ దుఃఖంలో నుంచి వచ్చే ఆనందం పేరే బ్రహ్మానందం. So my dear friends, kundalini జాగరణ చెందిన అనుభవం ఉన్న వాళ్ళందరికీ ఇది అర్థమవుతుంది. సో మీ కలల్లో కానీ మీ ధ్యానంలో కానీ ఏడుస్తున్నారు అంటే, ఏడుపు వస్తుంది అంటే that means మీరు దానిని అర్థం చేసుకోండి, చాలా మంచిది. నిద్రలో కానీ కలలో కానీ లేకపోతే ధ్యానంలో కానీ వెక్కి వెక్కి ఏడుస్తుంటే మీ లోపల లోపల అంటే మీ లోపల దగ్ధమైపోతున్నాయి కొన్ని కర్మలు. అంటే కారణరహితంగా గుర్తుపెట్టుకోండి. అంటే భర్త చేత తన్నులు తిని భార్య పడుకొని ఏడుతూ నిద్రపోయి నిద్రలో ఏడుస్తే అది వేరు, అది కాదు. కారణరహితంగా ఏ కారణం లేదు, అప్పులు పాలైపోయి నిద్రలో ఏడుస్తుంటే అది కాదు. ఏ కారణం లేకుండా దుఃఖం తన్నుకొని వచ్చింది అంటే మీకు కుండలేని జాగరణ చెందినట్టుగా అదొక సింబల్. తర్వాత మీ కర్మలు దగ్గమైపోతున్నాయని సింబల్, మీ ఆత్మ వాటిని చూసుకొని ఆ రిలీజ్ అవుతుందని సింబల్. కనుక ఇలాగ ఏడ్చే వాళ్ళందరికీ కంగ్రాట్స్ చెప్పాలి. ఆ దుఃఖం ధ్యానంలో కానీ డీప్ స్లీప్లో కానీ కారణరహితంగా వచ్చే దుఃఖానికి బ్రహ్మానందం అన్న పేరు. ఆ బ్రహ్మానందాన్ని అనుభవించండి. కనుక ఆ దుఃఖం వచ్చినప్పుడు దుఃఖపడండి, ఆ దుఃఖం నుంచి రిలీజ్ అవ్వండి, అంతే. తేరుకొని మొహం కడుక్కొని మర్చిపోండి, అంతే. That's all. ఏదో కర్మ దాటిందిరా బాబు, నేను ఏ దుష్కర్మం చేశానో ఆ కర్మ నన్ను దాటి వెళ్ళిపోయింది, అందుకే ఈ దుఃఖం వచ్చింది అని మీరు ఫీల్ అవ్వండి. అంటే ఒక సంవత్సరం పాటు పీడించాల్సిన ఒక భయంకరమైన రోగమో భయంకరమైన సమస్య ఒక్క కలలో లేదా ఒక అనుభవంలో దుఃఖం రూపంలో ఒక గాలిలాగా వీచి వెళ్ళిపోయింది. ఎనీవే దీన్ని ఇలా తీసుకోండి. సో ధ్యానంలో కానీ అండ్ స్వప్నాల్లో కానీ ఎవరైతే వెక్కి వెక్కి ఏడుస్తారో ఆ దుఃఖం వస్తుందో దానికి ఆన్సర్ ఇది.